హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి చెప్పుకోబోతున్నాం అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఒకటి కుబేరా, ఇంకోటి అయితే పంచదార. పంచదార మనకి తెల్లగా ఉంటుంది, సో మనీని అయితే అట్రాక్ట్ చేస్తుంది. తర్వాత కుబేరా అయితే మనకి మనీ మో చా ఎక్కువగా రావడానికి ప్రేరేపించడానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. ఎలా అంటే కుబేరుని దగ్గర జాస్తి డబ్బు అనేది ఉంటుంది కాబట్టి ఈ కుబేరునికి మనం పంచదారతో ఏ రోజు బుధవారం రోజు తలపైన అంటే కుబేరుని యొక్క విగ్రహం కానీ లేదా లాఫింగ్ బుద్ధ కానీ దానిపైన మూడు సార్లు పంచదారను వేయండి బుధవారం పొద్దున్నే పూజ చేసేటప్పుడు. ఇలా కనుక మీరు చేస్తూ వస్తూ ఉంటే మీ మనీ విషయంలో కలిగే నెగిటివిటీ అంతా పోయి పాజిటివ్నెస్కి టర్న్ అయ్యి ఎక్కువ మనీ అయితే అట్రాక్ట్ అవుతుంది. ఇలా చేసుకోండి బుధవారం బుధవారం కనీసం ఐదు బుధవారాలైనా ఇలా చేయండి. Okay, thank you.